ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతికి సంబంధించినది 8 అవర్స్ ముందు జరిగింది, ఇప్పుడే నాకు అప్లోడ్ చేశారు. అంటే నాకు వివరాలు ఇప్పుడే తెలిసినవని చెప్పడానికి చెప్తున్నాను. తిరుమలలో రష్ అయితే చాలా చాలా ఫుల్గా ఉందండి. కాకపోతే హుండీ ఆదాయం అంతంత మాత్రమే అని చెప్తున్నారు. సో దాని గురించి కొంచెం కొన్ని విషయాలన్నమాట. నా వీడియోస్ బాగా చూస్తున్నారండి, కానీ ఇంకా వైరల్ అవ్వట్లేదు, కామెంట్ పెట్టట్లేదండి. ఎంతో అంటే ఈ ఇన్ఫర్మేషన్ నేను గ్యాదర్ చేసి మరీ మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను. నేనేమైనా ఇన్ఫర్మేషన్ తక్కువ అంటే మీకు కరెక్ట్గా కావాల్సింది నేను ఇవ్వలేకపోతున్నానా, అదేంటో నాకు చెప్పండి. నా వీడియోస్ కొంచెం వ్యూస్ పెరిగితేనే నాకు అంటే వ్యూస్ పెరిగితేనే నేను చేసిన దానికి నాకు కొంచెం బెనిఫిట్ ఉంటుందని ఫ్రాంక్గా చెప్తున్నాను. ప్లీజ్ అండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాము. తిరుమలలో నేడు రద్దీ ఒకసారిగా పెరిగింది. గురువారం అయినా భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంది. తిరుమలలో నేడు రద్దీ ఒక్కసారిగా పెరిగిందని చెప్పొచ్చు. రెండు రాష్ట్రాల్లో ఇంటర్ 10వ తరగతి ఫలితాలు వెలువడడంతో తిరుమలకు భక్తుల తాకిడి ఎక్కువైంది. పరీక్షలో పాస్ అయిన విద్యార్థులు వారి తల్లిదండ్రులు తమ మొక్కులు చెల్లించుకోవడానికి తిరుమలకు చేరుకోవడంతో తిరుమలలో భక్తి రద్దీ పెరిగింది. వసతి గృహాలు దొరకడం కూడా కష్టంగా మారింది. 300 రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు కొనుగోలు చేసిన భక్తులకు శ్రీవారి దర్శనం 3 నుంచి 4 గంటల సమయం పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. ఇక ఈరోజు తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో 16 కంపార్ట్మెంట్లో శ్రీవారి దర్శనం కోసం భక్తులు వేచి ఉన్నారు. సర్వదర్శనం క్యూ లైన్లో వేచి ఉన్న భక్తులకు శ్రీవారి దర్శనం 12 గంటల సమయం పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. నిన్న తిరుమల శ్రీవారిని 72,510 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వీరిలో 30,441 మంది భక్తులు తలనీలాలను సమర్పించుకున్నారు. అయితే నిన్న తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం వచ్చేసి 2,62,00,000 మాత్రమే వచ్చిందని అధికారులు తెలియజేస్తున్నారనమాట. అంటే ఒక రకంగా అంటే భక్తులు మాత్రం చాలానే వచ్చారు, హుండీ ఆదాయం తగ్గింది అనే దాని గురించి ఇప్పుడు నాకు అంటే ఇది 8 అవర్స్ ఇన్ఫర్మేషన్ నాకు ఇప్పుడే జస్ట్ చేరిన తర్వాత వెంటనే మీకు పోస్ట్ చేసేస్తున్నాను. ఇక ప్యాకేజ్ విషయాలు హైదరాబాద్ టు అరుణాచల ఇవన్నీ మీకు కావాలి అని అనుకుంటే నేను వెంట వెంట తక్కువ ధరలో తెలంగాణ టూరిజం వాళ్ళు ఇస్తున్నారు. సో దాని గురించి నేను చెప్పమంటే నేను చెప్తానండి, లేకపోతే అన్నెసెసరీ మీకు యూజ్ లేకపోతే వేస్ట్ కదా. సో ప్లీజ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.